కేసీఆర్కున్న మిడిమిడి జ్ఞానంతో కట్టిన ప్రాజెక్టుల మీద ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రులు మాట్లాడుతున్నారు నిస్సిగ్గుగా దొంగతనం చేయడానికి ప్రాజెక్టులు కట్టొద్దు ప్రజల సొమ్ము దోచుకుంటానికి ప్రాజెక్టులు కట్టొద్దు తెలివి తక్కువతనంతో ప్రజాధనాన్ని ఇంకొకరికి దోచిపెట్టేటందుకో లేకపోతే మీరు దోచుకునేందుకో ప్రాజెక్టులు కట్టొద్దు ప్రజల కోసం ప్రాజెక్టులు కట్టాలి ప్రజల కోసం ప్రాజెక్టులు కడితే ఎట్టుంటుంది అంటే ఇక నాగార్జున సాగర్ లెక్కు ఉంటుంది ఇక శ్రీశైలం ఉంటుంది ఆ శ్రీరాంసాగర్ ఉంటుంది కట్టిన మూడు సంవత్సరాలకే ప్రాజెక్టు కుంగే ప్రాజెక్టు కట్టి ఇంకా నిస్సిగ్గుగా మాట్లాడుతున్న మిమ్మల్ని చూసి ఏమనాలో నాకు అర్థం కావట్లేదు ఏం నేర్చుకోవాలి కేసీఆర్ నుంచి ప్రాజెక్టుల గురించి కూలే ప్రాజెక్టులు కట్టేది నేర్చుకోవాలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి లేకపోతే కూల్చే విధంగా ఎట్లా కట్టాలి నువ్వు డిజైన్ చేసేటట్టు తెలుసుకోవాలన్నా ప్రజల్ని దోచుకోవడానికి ప్రాజెక్టులు కట్టడం ఎందుకు ఇలా దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు మీ ఇలాకాలో మీరు పాలించిన రోజుల్లో ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టిండ్రు ఎక్కడన్నా ఒక ప్రయోజనం ఉన్న ప్రాజెక్టు ఉన్నదా ఆయన తొమ్మిది హిట్ కట్టి చూస్తాం తొమ్మిది కట్టకపోతే నువ్వు నువ్వు నీలాగా దౌర్భాగ్యపు స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉందా డెఫినెట్గా కడతాం ఇక్కడ కట్టిన ప్రాజెక్టులేమో కుంగిపోతాయి పనికి రాకుండా పోతాయి అక్కడనేమో ప్రాజెక్టులు కట్టుకుంటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే అపెక్స్ కౌన్సిల్కి పోకుండా ఇంట్లో వండుకుంటే వాడు తెలివికి వెళ్ళోడట నేను వీళ్ళు చెప్పిన పొడింగులు వచ్చి చెప్తుంటే ఇక కాంగ్రెస్ పార్టీ వినాలి తెలంగాణ వచ్చినాక తొమ్మిది సంవత్సరాలు మీ పాలనలో విధ్వంసం వ్యవస్థ లేదు దాన్ని సరిదిద్దడానికి చేస్తున్న ప్రయత్నాలకు సహకరించేది పోయి తగుదునమ్మా అని ముఖ్యమంత్రి మీద మంత్రుల మీద దేనికోసం మాట్లాడుతున్నారు మీరు బయటికి వెళ్ళా సార్ ముఖం కూడా బయటకు చూపించుకోవడానికి కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి మీది మీ క్యాబినెట్లో వాళ్ళంతా కూడా ఏ ఏ స్థాయి పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ మాకు తెలుసు ఒక్కొక్కరు ఏ విధంగా మీరు తయారైనారో కూడా అందరికీ తెలుసు ఉద్యమకారులమని పేరు చెప్పుకుంటూ తెలంగాణను తెలంగాణ ఉద్యమకారులను తెలంగాణ ప్రజలను నిట్ట నిలువున దోపిడి చేసే దొంగలుగా చరిత్రకెక్కే కదా ఇలా ఇంట్లో కూర్చున్నది ఇంకెందుకు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ హయాంలో ప్రాజెక్టులే కాదు చిన్న నీటి మధ్యతరహా ప్రాజెక్టులే కాదు తెలంగాణ ప్రజల ఆర్థిక సామాజిక రాజకీయ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యత భాగస్వామ్యాన్ని పెంచే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది కాబట్టి ఇంకా మాట్లాడి మీ సిగ్గు తీసుకోవద్దని చెప్పి వాళ్ళకి తెలియజేస్తున్నాను ఆయన ఏదో కేసీఆర్ పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అసెంబ్లీలో ఇచ్చిందని చెప్తాడు మీకు ఎవరికి దమ్మున్నా అది కేసీఆర్కైనా కేసీఆర్ కొడుకు మీలో ఎవరికైనా లేకపోతే హరీష్ రావుకైనా మీరు ఎట్లా మోసం చేసిండ్రో చెప్పే దమ్ము మా దగ్గర ఉన్నది ప్రాజెక్టులు కట్టడం కాంగ్రెస్ పార్టీకి చెప్తుండరా మీరు ఎలా ప్రాజెక్టులు ఎట్లా కట్టాలనేది కాంగ్రెస్ పార్టీకి నేర్పే మీది మీది కేసీఆర్ది ప్రజల్ని దోచుకున్న దొంగలుగా చరిత్రలో ఉన్నారు మీరు ఇంకా నీతులు పలికే ప్రయత్నం చేయకండి ఎందుకు అలాంటి పనికిరాని మాటలు మాట్లాడడం తుమ్మిడి కాడ ప్రాజెక్టు వైబుల్ కాదని చెప్పింది ఎవడు మరి అట్లాడప్పుడు పోయి ఫడ్నవీస్తో ఇలా మీరు అగ్రిమెంట్ చేసుకొని వచ్చింది అన్నారు మరి ఎందుకు గట్టలేదు తుమ్మిడి ఎట్టికాడ మళ్ళా కిందికి వచ్చి మేడిగడ్డ కాడ ఎందుకు కట్టిన కట్టిన బ్యారేజ్ ఎందుకు కూలింది ఇంకో బ్యారేజ్కి ఎందుకు పడ్డది ఇది సమాధానం చెప్పురా సన్నాసుల్లారా అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఇలా ఈ స్థితికి రాష్ట్రం ఈ స్థితికి ఆర్థికంగా దిగజారడానికి కేసీఆర్ కారణం కేసీఆర్ జలదోపిడి చేసిండి ఇక్కడ జలదోపిడి చేసి జలాన్ని ఇలా ఏ విధంగా వినియోగించుకొని ధన చేయొచ్చో కూడా ఇలా తెలంగాణ ప్రజల్ని నట్టింట ముంచిన వంచన చేసిన ఒక నయవంచకుడిగా మనం చూడాలి తప్పితే కేసీఆర్ని ఇంకా భరించే స్థితిలో తెలంగాణ సమాజం లేదు